జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. కులశేఖరాళ్వారు అనుగ్రహించిన ముకుందమాల స్తోత్రంలో ఇరవై ఏడవ శ్లోకాన్ని అనుసంధానం చేసుకుంటున్నాం. మజ్జన్మనః ఫలమిదం మధుకైటభారే మత్ప్రార్థనీయ మదనుగ్రహ ఏష ఏవ తద్భృత్య భృత్య పరిచారక భృత్య భృత్య భృత్యస్య భృత్య ఇతి మాం స్మర లోకనాథ. కిందటి శ్లోకంలో గడిచిన కాలం కోసం బాధపడ్డారు. అయ్యో, నామాన్ని చెప్పలేకపోయాను కనుకనే మళ్ళీ నేను గర్భవాసాది దుఃఖాలను అనుభవించవలసి వచ్చింది. ఇప్పుడు అలా ఆ అనుభవించినటువంటి దుఃఖం ఎలా పోతుంది అంటే భగవంతునికి దాసులైనటువంటి వారికి, దాసానుదాసులు అంటారు, దాసులకి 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 దాసులు, అలా చివరి వాడినిగా సప్తపర్వదాస్యం అంటారు దీన్ని. సప్తపర్వంగా దాస్యం గనక చేస్తే తప్ప ఈ దుఃఖం తీరదు అని భావించుకున్నారు కులశేఖరులు. ఇప్పుడు ఆ దాస్యం ఎలా లభిస్తుంది మనకి? అది కూడా భగవత్ సంకల్పం ఉంటేనే. తద్భృత్య భృత్య భృత్య అని చెప్పారు కదా. మరి దాసానుదాసులం కావాలన్నా కూడా భగవత్ సంకల్పం ఉండవలసిందే. అలా కాకపోతే భగవత్ సంకల్పమే లేకుండా మనంతట మనంగా చేశామనుకోండి ఆ సేవ ఏదో అసూయాదులు కలుగుతాయి. నెమ్మది నెమ్మదిగా నేను చేస్తున్నాను, నాకంటే ఎక్కువ ఎవరు చేస్తారు, నాకంటే గొప్పవాడా ఈయన, ఈయనకి నేనెందుకు చెయ్యాలి, ఇలాంటి భావనలన్నీ వస్తాయి. ముందర ఏదో ఆరంభ సూరత్వం అంటారు చూడండి, అలా ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా ఈ అసూయాదులు బయలుదేరతాయి. అప్పుడేమవుతుంది, ఉన్నదంతా పోతుంది. భాగవత అపచారం చేసిన వాళ్ళమవుతాం. ఇదంతా ఆలోచన చేసుకున్నారు కులశేఖరులు. అయ్యయ్యో, ఈ అసూయాదులు అవన్నీ వచ్చేసాయనుకో, అప్పుడు ఏమవుతుంది, ఈ సంకల్పం అంతా వేస్ట్ అయిపోతుంది. ఇంతకుముందు దుఃఖాన్ని అనుభవించాను కదా అని బాధపడ్డారు కదా, మళ్ళీ దుఃఖం ఇంకా ఎన్ని జన్మల్లో ఈ దుఃఖాన్ని అనుభవించవలసి వస్తుందో అప్పుడు. కాబట్టి ఇది నా సంకల్పం కాదు, నా నా సంకల్పంగా నేను చెయ్యను, భగవత్ సంకల్పం ఉండాలి దీనికోసం. ఆయన అయితే పరిపూర్ణంగా సంకల్పం చేస్తాడు.
ఏమండి, నేను ఈ పని చేయాలి అని సంకల్పం పెట్టుకున్నానండి అని మనం చెప్తుంటాం. సంకల్పం మంది కాదు. మనం ఎప్పుడు సంకల్పం మనం చేస్తే అది తిర చివరి దాకా ఉండదు. ఆ సంకల్పం అది పూర్తి అవ్వదు. భగవత్ సంకల్పం కూడా తోడైతేనే మనం అనుకుంటాం. కానీ మనమే సంకల్పం పూర్తి చేసుకోవాలి అనుకుంటే మన వల్ల కాదు. దానికి మన సంకల్పానికి అంటే మనం అనుకున్న దానికి భగవత్ సంకల్పం తోడవ్వాలి. తోడైతే అప్పుడు మన సంకల్పం పరిపూర్ణంగా నెరవేరుతుంది. అంతే తప్ప నేను సంకల్పం చేశానండి, నా వల్లనే పూర్తయిందండి, నేను కనుక ఈ పూజలు చేయకపోతే మా వారు ఇంత సంపాదించేవారు కాదండి, మా అబ్బాయి ఇంత పరలో ఎక్కడికి విదేశాలకు వెళ్ళేవాడు కాదండి, ఇవన్నీ మనం చెప్పుకునే మాటలు. కానీ అవి నిజం కావు. ఏది నిజం? మనం అనుకున్న దానికి భగవంతుడి యొక్క సంకల్పం తోడైతేనే ఆ పని నెరవేరుతుంది తప్ప మనం చేసింది ఏమీ లేదు. అందుకని ఇక్కడ కులశేఖరులు ఏం చెప్తున్నారు? దా దాసానుదాసునిగా ఉండటం కోసం నీవు సంకల్పం చెయ్యి. అలా నీకు దాస్యం చేసేటటువంటి భగవద్భక్తులకు దాస్యం చేయాలి నేను. అలా దాస్యం చేసే వారిలో చివరి వాడినిగా ఉండాలి. అది అదే ఈ జన్మకి ఫలం. నేను ప్రార్థించాల్సింది కూడా ఇదే. నా యందు నువ్వు చే నువ్వు చూపించేటటువంటి అనుగ్రహం కూడా ఇదే అంటూ ఈ శ్లోకంలో ప్రార్థన చేస్తున్నారు. మధుకైటభారి అని పిలుస్తున్నారు. వేదాలను అపహరించినటువంటి బ్రహ్మగారి దగ్గర నుంచి వేదాలు అపహరించారు మధుకైటభులు అనే రాక్షసులు. వాళ్ళని చంపేసి మళ్ళీ వేదాలను తిరిగి ఇచ్చారు బ్రహ్మగారికి శ్రీమన్నారాయణుడు. ఇది ఇదేమిటండి, దీన్ని ఏమంటారు ఈ గుణాన్ని? ఆశ్రిత వాత్సల్యం. బ్రహ్మగారు ఏడ్చారు, అయ్యో నా వేదాలన్నీ కూడా రాక్షసులు ఎత్తుకుపోయారు, నువ్వే కాపాడాలి అని. తనని ఆశ్రయించిన వాడు కాబట్టి ఆ వాత్సల్యం చేత మళ్ళీ వేదాలను తీసుకొచ్చి ఇచ్చారు. ఇటువంటి గుణాలకు లోబడినటువంటి దాసులు. దాసత్వం ఎక్కడి నుంచి వస్తుందండి? సేవ చెయ్యాలి అంటే ఊరికే చేసేస్తామా? ఎదుటివాడు ఎటువంటి వాడు, వాడు మంచివాడా కాదా, వాడికి ఎటువంటి గుణం ఉంది, ఆ గుణం మనకి నచ్చాలి. నచ్చితే వాడికి దాస్యం చేస్తాం. అంతేగాని నచ్చకుండా ఏదో సేవ చేయండి నా కాళ్ళు నొక్కండి డబ్బుల కోసం చేసేవాళ్ళు సరే. అలా కాకుండా గుణాన్ని చూసి ప్రేమించాలట. రూపాన్ని చూసి ప్రేమించడం కాదట, గుణాన్ని చూసి ప్రేమించాలి. రూపం అంటే ఇవాళ ఉంటుంది రేపు పోతుంది, గుణం అలా పోదు. ఏదంటారు చూడండి, పుటకలతో వచ్చింది పుడకలతో కానీ పోదు అని. అట్లా ఆ గుణం ఏదైనా సరే, మంచి గుణమైనా సరే చెడ్డ గుణమైనా సరే పోవడం చాలా కష్టం. కాబట్టి గుణాన్ని చూసి ప్రేమిస్తే ఆ ప్రేమ ఎల్లకాలం ఉంటుంది. అందుకనే భగవంతునిలో ఉన్నటువంటి గుణాలని చూసి ప్రేమించారు ఆళ్వార్లు, భక్తులు వీళ్ళంతా కూడా. ఇప్పుడు ఏ గుణం ఉంది ఇక్కడ అంటే వాత్సల్య గుణం, ఆశ్రిత వాత్సల్య గుణం భగవంతుడిలో ఉంది. కాబట్టి నేను నిన్ను ఆశ్రయించా. ఆ బ్రహ్మగారు ఆశ్రయిస్తే వేదాలని తెచ్చిచ్చావు కదా, ఇప్పుడు నేను నిన్ను ఆశ్రయిస్తున్నా, నీవే తప్ప నాకు వేరే దిక్కు లేదు, నీవే శరణ్యం. నువ్వు నా యందు చూపవలసినటువంటి అనుగ్రహం ఇదే. ఏమిటి అది? ఇది నీ యొక్క దాస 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 దాస, ఇలా దాసుడు అని తలుచుకో చాలు. స్వామి అంటున్నారు అప్పుడు శ్రీవల్లభేతి వరదేతి దయాపరేతి అంటూ మొదటి నుంచి స్తోత్రం చేస్తూనే ఉన్నావు, బాగానే ఉంది, నీకేం కావాలో కోరుకో అంటే కులశేఖరులు అంటున్నారు, స్వామి ఎన్ని జన్మములో ఎత్తి ఎత్తి చివరికి ఈ జన్మం ఎత్తాను, దీనికి ఫలాన్ని అడుగుతున్నాను, ఇంకేం అడగను, అడగవలసింది ఒక్కటే, మీరు అనుగ్రహించవలసింది కూడా అదొకటే, మనుష్య జన్మానికి కూడా ఫలం అదియే అంటే అదేదో చెప్పు. యత్ప్రార్థనీయమదనుగ్రహ ఏష ఏవా అని అంటున్నారు. నా చేత కోరదగినటువంటి నా విషయమైనటువంటి అనుగ్రహం అది కావాలని అడుగుతున్నారు ఇక్కడ. అదేదో చెప్పు అంటే ఇదిగో నీతో కూడా నేను ఉండాలంతే, నీతో చేరిన వాడను అని తలుచుకుని ఉండు చాలు. మధుకైటవాదుల్ని నిరసించినట్లుగా నాలో ఉన్నటువంటి అసూయాదులన్నింటినీ కూడా నిరసించాలి నీవే. ఇప్పుడు స్వామి అంటున్నారు, అయ్యో నువ్వు నాతో కలిసి నువ్వెలా ఉంటావయ్యా, నేనేమో చాలా పై స్థానంలో ఉన్నా, నువ్వేమో చాలా కింద స్థానంలో ఉన్నావు. అధమాధమ స్థితిలో ఉన్న నీకు ఈ ప్రాప్తి ఎలా కలుగుతుంది? అబ్బెబ్బే, నీతో చేరిన వాడను అని నువ్వు అనుకోవద్దు, నీతో చేరిన వాడిని కాదు నేను, నీ భృత్యులతో సమమని తలంచుకో చాలు. అదేనా అవుతుందా అంటే కులశేఖరులు అంటున్నారు, నీ ఇంటి భృత్యునికి, నీ ఇంట్లో ఒక సేవ చేసేవాడు ఉంటాడు కదూ, వాడికి సేవ చేసేవాడు, వాడికి సేవ చేసేవాడు, ఇంకా వాడికి, ఇలా అందరికంటే కింది వాడినిగా ఉండాలి నేను. ఏమన్నా అందరికీ ఒకళ్ళ కింద ఒకళ్ళు, ఒకళ్ళ కింద ఒకళ్ళు సేవలు చేసేవాళ్ళు ఉంటారు కదా, ఎంత పెద్దవాళ్ళైనా వాళ్ళ కింద వాళ్ళ కింద సేవలు చేసేవాళ్ళు ఉంటారు. అలా చివరి వాడనై ఉండాలి.
అంటే భాగవత శేషత్వానికి ఇప్పుడు తద్భృత్య భృత్య పరిచారక భృత్య భృత్య భృత్యస్య భృత్య అని ఏడు సార్లు చెప్పారు. భృత్యా పదం అంటే ఏడు సార్లు. ఈ ఏడు సార్లు ఈ సప్త సంఖ్య అనేటటువంటిది దీనికి ఏమిటి విశేషం అంటే పూర్వ ఆచార్యుడు చెప్పిన మాట. అంటే దానికి అంతులేనిది అని అర్థం. ఈ పాసురం ముగిసిపోయింది కాబట్టి, ఈ శ్లోకం ముగిసిపోయింది కాబట్టి నిలిపేశారంతే. లేకపోతే దాస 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 అని చెప్తూనే ఉండాలి. అది ఇలా సప్త పర్వ దాస్యము అని అన్నారు. ఏడేడు పిరవిక్కం ఉందన్నోడు అని చెప్పింది ఆండాళ్ తల్లి. ఏడేడు జన్మలకి నీతోనే ఉండాలి, నీకే దాస్యం చేయాలి, ఆ దాస్యం కూడా ఆంతరంగిక దాస్యం చేయాలి. ఈ కాలం ఉన్నంత వరకు, ఈ జన్మ కాదు, ఈ ఆత్మ ఉన్నంత వరకు అని ఏడేడు జన్మలుగానే ఆమె ఎలా అడిగిందో ఇక్కడ కూడా తద్భృత్య భృత్య పరిచారక భృత్య భృత్య అంటూ ఏడు సార్లు చెప్పారు. ఇప్పుడు భగవంతుడి దగ్గర మనం ఉచ్చత్వ అనుసంధానం చేసుకోకూడదు, నీచత్వ అనుసంధానం చేసుకోవాలి. నేను నీచుడను, నా ధర్మనిష్టోస్మి న చాత్మవేదీ న భక్తిమాన్ త్వచ్చరణారవిందే అకించనో అనన్యగతి శరణ్యః త్వత్పాదమూలం శరణం ప్రపద్యే. అలాగే అమర్యాద క్షుద్ర చలమతి అసూయా ప్రసవభూ, ఇవన్నీ ఈ పాడు గుణాలన్నీ నాలోనే ఉన్నాయి, నీచమైన గుణాలన్నీ నాలోనే ఉన్నాయి. అలా భగవంతుని దగ్గర భగవంతుని యొక్క గొప్పదనాన్ని కీర్తించాలి, మన యొక్క నీచ గుణాన్ని చెప్పుకోవాలి. అంటే ఆయనేమో యజమాని, మనమేమో సేవకుడు సేవకులం. ఇది జ్ఞాపకం పెట్టుకోవాలి ఎప్పుడు. అతనికంటే హెచ్చైనది ఇంకొకటి లేదు, నాకంటే తక్కువది ఇంకొకటి లేదు, ఇది అనుకోవాలి. ఇలా అనుకునేటప్పుడు ఏమవుతుంది, మనకి తెలియకుండానే కిందకు వచ్చేస్తాం. ఇప్పుడు మనం భగవంతునికి సేవలు చేసేవాళ్ళు చాలామందే ఉన్నారు. సర్వలోకనాథుడు ఆయన, ఎంతోమంది పరిచారకులు ఉంటారు. వశిష్ఠుడు, వామదేవులు, నారదుడు, సనకాదులు, ఇంద్రుడు, చంద్రుడు, బ్రహ్మదేవుడు, ఈశ్వరుడు, వీళ్ళందరూ పరిచారకులే.
అంటే స్వామి ఏది చెప్తే అది చేసేవారు. లోకంలో ఇప్పుడు ఈ పంచభూతాలు ఉన్నాయి కదా, ఇవన్నీ భగవంతుని చెప్పినట్లే నడుస్తుంటాయి. సూర్యుడు భగవంతుడు చెప్పినట్లే ఆయన నడుస్తాడు, గాలి ఆయన చెప్పినట్లే వీస్తుంది, అగ్ని ఆయన చెప్పినట్లే కాలుస్తుంది. ఆయన ఏది చేయమంటే అది చేస్తాయి ఇవన్నీ. అంటే ఆయన చెప్పే పనులన్నీ చేసేవి కనుక సేవకులు. ఇప్పుడు ఎందుకు ఇంత కిందకి వచ్చినా నేను వాళ్ళతో సమానం ఎట్లా అవుతాను అని అనుకోవాలట. ఇప్పుడు యమ యమధర్మరాజట ఆ యమదూతలకి చెప్పారట. ఈ విషయం తిరుమల వారు చెప్పారు. భగవంతుణ్ణి ఆశ్రయించనక్కర్లేదట, భగవద్భక్తి ఉండక్కర్లేదట, భగవంతుని తప్ప ఇతరులను ఆశ్రయిస్తే తప్పట. భగవంతుణ్ణి ఆశ్రయించకపోయినా పర్వాలా, కానీ భగవదేతర అంటే భగవదేతరుని ఆశ్రయిస్తే తప్పు. శ్రీమన్నారాయణుణ్ణి ఆశ్రయించద్దు సరే, కానీ ఇంకొకరిని ఆశ్రయించకూడదట. ఇప్పుడు భగవద్భక్తి లేని వాళ్లను అసలు సరే యమదూతలు వస్తారు, మీరు యమదూతలకు చెప్తున్నారు భగవద్భక్తి ఉన్నవారి చెంతకు మీరు వెళ్ళొద్దు. అట్లా కాదు, భగవద్భక్తి ఇతరుల మీద, ఇతరుల యందు కనుక భక్తి ఉన్నవారైతే వెళ్ళండి, అంతేగాని భగవంతుణ్ణి ఆశ్రయించకపోయినా పర్వాలేదు, ఇతరములైన వారి యందు భక్తి లేకుండా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు అసలు అని చెప్తున్నారు. యమదూతలకి యమధర్మరాజు చెప్పిన మాట అయితే భగవంతుణ్ణి ఆశ్రయించనక్కర్లేదు, భగవద్భక్తి ఉండక్కర్లేదు, భగవంతుని తప్ప ఇతరమైనటువంటి వాళ్ళని ఆశ్రయించకుండా ఉంటే అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు నువ్వు, భగవద్భక్తి లేకపోయినా పర్వాలా. ఇప్పుడు కొత్తగా కాపురానికి వచ్చింది ఒక అమ్మాయి, పెళ్లి కూతురు కాపురానికి వచ్చేసింది. ఆ పిల్లకి పతిభక్తి లేకపోయినా దోషం లేదు, ఎందుకంటే ఆ భక్తి నెమ్మది నెమ్మదిగా వస్తుంది. ఇంటికి వచ్చి రాగానే పొరుగింటి వాని మీద కన్ను పడితే అలా ఉండకూడదు, అలా కన్ను పడకూడదు. పతిభక్తి లేకపోయినా నెమ్మది నెమ్మదిగా వస్తుంది. ఇంటికి వచ్చావు కాబట్టి భర్తకు సేవలు చేస్తూ, అత్తమామలకు సేవలు చేస్తూ ఇలా ఉంటే నెమ్మది నెమ్మదిగా ప్రేమలు పెరుగుతాయి.
కానీ పక్కవాడి మీద ప్రేమ కన్ను పడకూడదు కదా, అలా చెప్తున్నారు ఇక్కడ. భగవంతుణ్ణి ఆశ్రయించకపోయినా పర్వాలేదు, భగవద్భక్తుల్ని ఆశ్రయించకపోయినా పర్వాలేదు, ఇతర దేని ఇతరముల యందు ఎటువంటి వాటి మీద భక్తి ఉండకూడదు. అటువంటి వాడి దగ్గరికి వెళ్ళొద్దు మీరు, అటు అట్లా భక్తి లేకుండా ఉన్న వారి దగ్గరికి అని తిరుమళిసై ఆళ్వారు చెప్పారు. సరే, అట్లాగే నమ్మాళ్వారు కూడా చెప్తున్నారు, అడియార్ అడియార్ తమక్కడియార్ అంటూ వారు కూడా కిందికి దిగి వచ్చి నీ భక్తులకు నీ భక్తులకు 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 అంటూ తగ్గించుకున్నారు. ఏడు అంతస్తులు ఏడు మెట్లు దిగి వచ్చేసి. మరి అలాగే వేదాంత దేశికులు కూడా స్వామివారి పాదుకల మీద పాదుకా సహస్రము అని వెయ్యి శ్లోకాలు చేశారండి, కేవలం పాదుకల మీదే. అందులో ఒక శ్లోకంలో సాధారణంగా అందరూ భగవంతునికి సేవ చేసేవారే ఉంటారు, నేను భగవద్భక్తుణ్ణి అని చెప్పుకుంటారు. అయితే భగవద్భక్తుల యొక్క సే సేవ చేసే వాళ్ళను వాళ్ళము అని చెప్పుకోవడం చాలా కష్టం. భగవంతునికి సేవ చేస్తాం, కానీ భగవద్భక్తులకి మాత్రం వెనక ముందు ఆలోచిస్తాం. అలా తెలిసిన వాళ్ళు తక్కువ. కానీ నమ్మాళ్వారు మాత్రం ఎంతగానో కిందికి దిగిపోయారు, వారి యొక్క శేషత్వాన్ని చూపించారు. స్వామి యొక్క గౌరవం ఇంత గొప్పది అని తెలియజేశారు. అటువంటి ఆళ్వార్లని ఈ పాదుకలు జయించాయట. ఓ పాదుక, ఆ నమ్మాళ్వార్లను, అంత గొప్ప నమ్మాళ్వార్ అంటే భాగవత శేషత్వం కలిగినటువంటి నమ్మాళ్వార్లను కూడా జయించావు కదే. నమ్మాళ్వారికి పేరేంటి? శటకోపులు అని పేరు. శటకోపము అంటే పాదుక పేరు. ఏమైనా చిన్నవాడు ఉన్నాడు అనుకోండి, అసలు అజ్ఞానం కలిగినటువంటి వారు చిన్నవారు అంటే, వాళ్ళు గొప్పవారి పేరు పెట్టుకున్నారనుకోండి, పెట్టుకుంటే వారి యొక్క తక్కువదనం కానివ్వండి, తక్కువతనాన్ని, తర్వాత అవతల వారి యొక్క ఔన్నత్యాన్ని రెంటిని చెప్పినట్లు అవుతుంది. ఇప్పుడు స్వామివారి యొక్క పాదుక చాలా గొప్పది. ఎందులో? శేషత్వంలో. శేషత్వానుసంధానపరులైనటువంటి శటగోపుల యొక్క పేరు పెట్టుకుంది పాదుక. అందుకని శేషత్వంలో శటగోపుల్ని కూడా మించిపోయింది పాదుక.
శటగోపుల పేరు పెట్టుకుంది కదా, పాదుకలను భగవంతుని దగ్గర ఉండే పాదుకలకి పేరు శటకోపం, శటగోపులు కదా, శఠారి అంటాం కదా. ఈ శఠారి అన్న పేరు ఎందుకు వచ్చింది? పాదుకలకు వచ్చింది. పాదుకలు అంటే ఎంత తక్కువ స్థానంలో ఉండేవి. అటువంటి పాదుకలు గొప్ప అయినటువంటి శఠారి పేరు పెట్టుకుని ఇవి పాదుకలు కూడా శేషత్వాన్ని మించిపోయిందట. శటగోపుల యొక్క శేషత్వానికి ఇంకా మించిపోయినాయట. అలా శటగోపులను కూడా శేషత్వంలో జయించేసినాయట అని ఈ విధంగా ఇది అంతా ఎందుకు చెప్పారంటే శేషత్వాన్ని గురించి చెప్తూ చెప్తున్నారు. భగవంతునికి సేవ చేయటం కాదు, భగవద్భక్తులకి సేవి సేవ చేయాలి. అది కూడా భగవద్భక్తుల భక్తుల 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 అలా చివరి వాడనే నేను ఉండాలి. అట్లా నన్ను గుర్తుపెట్టుకో, స్మర ఇతి మాం స్మర అంటూ నన్ను పరిచార భృత్యుని యొక్క భృత్యుని యొక్క భృత్యుని యొక్క చివరవాడినిగా నన్ను గుర్తుపెట్టుకో, చివరగా ఉంటా అటువంటి సేవకుడని అని నువ్వు తలుచుకో చాలు అని ఇక్కడ ఆళ్వార్ ఈ శ్లోకంలో భాగవత శేషత్వాన్ని ప్రసాదించవయ్యా స్వామి. ఆ భాగవత శేషత్వంలో కూడా చివరి వాడినిగా ఉండేటట్లుగా సంకల్పించు నువ్వే. ఆ సంకల్పం పరిపూర్ణమవుతుంది, నా దుఃఖమంతా తీరిపోతుంది. ఇంతకుముందు దుఃఖపడ్డారు కదా, ఏమని? నారాయణ నామం చెప్పలేదు కాబట్టి గర్భవాసాది నరకం వచ్చింది ఇప్పుడు కనుక అయ్యో వెనక నేను నారాయణ నామస్మరణ చేయలేకపోయానే అని కదా బాధపడ్డారు. ఇప్పుడు ఆ బాధ తీరటానికి భాగవత శేషత్వం కలిగేలాగా నువ్వు సంకల్పించు, అది పరిపూర్ణమవుతుంది, నా యొక్క దుఃఖం పోతుంది కా అని ఈ విధంగా ఈ శ్లోకంలో స్వామిని అడిగారు కులశేఖరులు. జై శ్రీమన్నారాయణ.